వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒక కీలక మలుపు తీసుకుందని చెప్పొచ్చు. ఒక రకంగా ఆ సంచలనం కూడా చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఇప్పటికే వివేకా హత్య కేసు దర్యాప్తును కొనసాగించాలా వద్దా అనేది చెప్పాలి అంటూ ప్రతివాదులందరికీ కూడా కోర్టు నోటీసులు జారీ చేసింది. వివేకా కుమార్తె ఆ సునీత మాత్రం ఈ కేసును కొనసాగించాలి, ఇందులో ఇంకా కొన్ని కోణాలు ఉన్నాయి, వాటిని సిబిఐ వెలికి తీయాలి, తీయలేదు కాబట్టి ఈ కేసును కొనసాగించాలని ఇప్పటికే వివేకా కూతురు సునీతారెడ్డి ఆల్రెడీ ఒక ఆ పిటిషన్ దాఖలు చేసింది మనందరికీ తెలుసు. అయితే అనూహ్యంగా ఇప్పుడు ఆమెను సమర్థిస్తూ ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కూడా ఖచ్చితంగా ఈ కేసు విచారణ కొనసాగించాలి, సిబిఐ దర్యాప్తు అవసరం ఇంకా ఉంది అని చెప్పి ఒక పిటిషన్ అయితే ఆ దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడు ఇదే సంచలనంగా మారింది. ఎందుకంటే ఈ కేసులోని మిగతా నిందితులందరూ కూడా ఈ కేసు తదుపరి దర్యాప్తు అవసరం లేదు అని కోర్టుకు చెబితే ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ మటుకి కాదు, ఖచ్చితంగా దర్యాప్తు జరగాలి, ఇందులో ఇంకా కొన్ని కుట్ర కోణాలు ఉన్నాయి, వాటిని బయటకు తీయలేదు, బయటకు తీయాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉందని చెప్పి ఆ చెప్పడం జరిగింది. ఏదైతే ఆ వివేకానంద రెడ్డికి అంటే అవినాష్ రెడ్డి ఫ్యామిలీకి ఉన్నటువంటి గొడవలు కావచ్చు, అప్పట్లో రాజశేఖర్ రెడ్డి కుటుంబానికే టికెట్ ఇవ్వాలని చెప్పి వివేకానంద రెడ్డి పట్టుబట్టారు అనే వార్తలు రావటం కావచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి ఆ పరిణామాలు కావచ్చు, అలాగే ఎవరైతే ఇప్పుడు ఆ కొంతమంది జైల్లో ఉన్నారో, ఈ కేసులో నిందితులుగా ఉండి జైల్లో ఉన్నారో వాళ్ళ తరపు లాయర్లు కౌంటర్లు కూడా దాఖలు చేయలే. వాళ్ళు ఎందుకు కౌంటర్ దాఖలు చేయలేదు, వాళ్ళ ఫోన్లో ఎవరెవరి నెంబర్లు ఉన్నాయి, వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, దీని వెనక ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరు, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా బయటికి రావాలని చెప్పి ఆ సునీల్ యాదవ్ అయితే ఆ డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు సునీల్ యాదవ్ ఏదైతే ఖచ్చితంగా విచారణ కొనసాగాలి అని చెప్పి ఒక పిటిషన్ వేశారు. సో ఇది వాళ్ళందరి గుండెల్లో పచ్చి గొంతులో పచ్చి వెలకాయలాగా మారింది. ఎందుకంటే వాస్తవానికి ఒక సునీత మాత్రమే విచారణ కావాలని పిటిషన్ వేసి మిగతా వాళ్ళందరూ కూడా వద్దు అని పిటిషన్ వేస్తే కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో మనం చెప్పలేం. బట్ ఈ కేసులో ప్రధాన నిందితుడు ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవే ఇంకా ఇందులో చాలా కుట్రకోణం దాగి ఉంది, చాలామంది తప్పించుకునే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి దీని విచారణ జరపాలి అని పిటిషన్ దాఖలు చేయడంతో పాటు సునీతమ్మ పిటిషన్ను నేను సమర్థిస్తున్నాను అని చెప్పటం ఏదైతే ఉందో అది ఒక రకంగా కొంచెం సంచలనంగా మారింది. అయితే దస్తగిరి సునీల్ యాదవ్ ఒకటే చెప్పాడు, ఏమని, నేను నేను తప్పు చేశాను అని చెప్పను, చేయలేదు అని చెప్పను, బట్ ఇందులో ఇంకా కొన్ని కుట్ర కోణాలు బయటికి రావాలంటే సిబిఐ దర్యాప్తు అవసరం. ఇప్పుడు సిబిఐ దర్యాప్తును ఆపేస్తే అవన్నీ కూడా మరుగున పడే అవకాశం ఉంది, అది ఎంటైర్ కేసు మీద కూడా ఆ ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పి ఆ సునీల్ యాదవ్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది పక్కన పెడితే ఆ సునీల్ యాదవ్ ఇంకో మాట కూడా చెప్పాడు. వాస్తవానికి వాళ్ళకు అనుకూలంగా అంటే అవినాష్ రెడ్డికి అనుకూలంగా ఉంటే ఒకలాగా ప్రవర్తిస్తారు, వ్యతిరేకంగా మాట్లాడితే మరొకలాగా ప్రవర్తిస్తారు. ఇప్పటికే ఐదారు మంది అనుమానాస్పదంగా చనిపోయారు కాబట్టి ఇప్పుడు నేను వాళ్ళకు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ వేశాను కాబట్టి ఖచ్చితంగా నాకు కూడా ఈ రోజు నుంచి ముప్పు ఉంటుంది అని చెప్పి ఆ ఒక సంచలన స్టేట్మెంట్ కూడా సునీల్ యాదవ్ అయితే ఇవ్వటం జరిగింది. సో దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తు జరపాల్సిందే, సునీల్ యాదవ్ సంచలన కౌంటర్. సునీతారెడ్డి పిటిషన్ పై దాఖలు చేసిన ఆ ఏటు సునీల్ యాదవ్. సో మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో సంచలనం చోటు చేసుకుంది. కేసులో అసలు వాస్తవాలు బయటకు వచ్చేందుకు తదుపరి దర్యాప్తు చేపట్టేలా సిబిఐకి ఆదేశాలు జారీ చేయాలని ఏటు సునీల్ యాదవ్ మంగళవారం నాంపల్లి ప్రత్యేక కోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు. ఇదే కోరుతూ వివేకా కుమార్తె నర్రెడ్డి సునీత వేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన కోర్టు కౌంటర్ వేయాలని నిందితులందరికీ నోటీసులు జారీ చేయడం తెలిసిందే. మిగతా నిందితులు తదుపరి విచారణ అవసరం లేదని నివేదించక సునీల్ యాదవ్ మాత్రం తదుపరి విచారణ చేపట్టాలని కోరటం ఆ విశేషం. దీంట్లో అంటే అంటే అందరి పాత్ర ఇందులో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి భార్య తులసమ్మ కూడా ఒక ప్రైవేట్ కేసు వేసింది, దానికి సంబంధించింది. అలాగే వివేకానంద రెడ్డి వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని వ్యవహారాలు ఉన్నాయి. సో ఆ కోణంలో కూడా కొంత విచారించాల్సి ఉంది. అలాగే దీని రాజశేఖర్ రెడ్డి కుటుంబం ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డి కుటుంబంతో ఉన్న రాజకీయ కక్షలు, అలాగే రాజశేఖర్ రెడ్డి కుటుంబంలోని సభ్యులకే కడప ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి వివేక పట్టుబడటం కావచ్చు. సో ఇలాంటి అనేక అంశాలలో ఇంకా స్పష్టత రాలేదు. సో దీన్ని లోతుగా విచారిస్తే తప్ప ఇంకా మూలాలు పట్టుకునే అవకాశం లేదని చెప్పి ఆ దస్తగిరి అయితే చెప్పడం జరిగింది. ఇక వివేకా హత్య కేసులో సునీత తదుపరి విచారణను కొనసాగించాలంటూ ఆయన కుమార్తె చేసిన అభ్యర్థనను తనకు సమ్మతమేనని సునీల్ యాదవ్ వెల్లడించారు. సో పదమూడు పేజీల కౌంటర్ దాఖలు చేశాను, దీనికి అందరికీ శత్రువుగా మారాను. ఈ రోజు నుంచి నాకు ఖచ్చితంగా ముప్పు ఉంటుంది, నాపై రకరకాలుగా కక్షలు కట్టారు, ఇప్పటికీ ఆరుగురు సాక్షులు అనుమానాస్పదంగా మృతి చెందారు అని చెప్పారు. వాళ్ళ వద్ద తలొంచితే ఒకలాగా, వంచకపోతే మరొకలాగా ఉంటుంది. ఎవరి వద్ద? బహుశా అవినాష్ రెడ్డి మనుషుల వద్ద. నేను తప్పు చేశాననటం లేదు, చేయలేదనటం లేదు, తదుపరి విచారణ మాత్రమే సునీతమ్మను సపోర్ట్ చేస్తున్నాను. మిగతా నిందితులు ఏ వన్ ఏ త్రీ ఎలాంటి కౌంటర్లు కూడా వేయకుండా ఉన్నారు. వారి లాయర్లు ఎవరు, వీళ్ళ మొబైళ్లలో ఎవరెవరి ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వాటితో ఎవరెవరికి ఫోన్ చేస్తున్నారు, ఎవరెవరికి మెసేజ్ చేస్తున్నారు, పైనున్న ప్రముఖులు ఎవరో ఖచ్చితంగా విచారించాల్సిందే. అంటే సునీల్ యాదవ్ చెప్పేది ఒక్కటే, దీని వెనక కింగ్ పిన్ అంటే అవినాష్ రెడ్డి కాదు, అవినాష్ రెడ్డి పైన ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళెవరో ఖచ్చితంగా తేలాల్సిందే. ఈ కేసును కన్నా ఇక్కడే ఆపేస్తే అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డితోనే కేసు క్లోజ్ అయిపోయే అవకాశం, ఎందుకంటే వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి. కానీ వాళ్లకు మించి పైన ఉన్నారు అనేది అందరి అభిప్రాయం. మన మీరు నేను మాట్లాడుకోవడం కాదు, కడపలోనే ఏ గడపను అడిగినా కానీ దాని గురించి గుసగుసలు ఆడుకుంటారు. సో అది ఎవరు అనేది తేలాలి. తేలాలి అంటే సిబిఐ విచారణ మరింత ముందుకు సాగాలి అనేది ప్రధానంగా సునీల్ యాదవ్ చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఏది ఏమైనా మొత్తంగా నిందితులందరూ మాకు విచారణ అవసరం లేదని చెప్పి ఆ కోర్టుకు నివేదిస్తే సునీల్ యాదవ్, అందులోనూ ఏ టూ నిందితుడు, కీలకమైనటువంటి నిందితుడు. సో సునీల్ యాదవ్ సునీతను సపోర్ట్ చేస్తూ ఎస్ దర్యాప్తు జరగాల్సిందే, దీని వెనక కుట్రకోణం రావాల్సిందే, సిబిఐ మరికొంతకాలం దీన్ని విచారించాలని చెప్పి ఏదైతే పిటిషన్ దాఖలు చేశాడో ఇది ఖచ్చితంగా వైసీపీ పార్టీకి అతిపెద్ద ఎదురు దెబ్బ. ముఖ్యంగా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డిలకు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి లాంటి వాళ్ళందరికీ కూడా ఆ మింగుడు పడని అంశం. ఎందుకంటే కోర్టుగాన ఒకవేళ సునీత ఒక్కటే దాఖలు చేసింది కాబట్టి తదుపరి విచారణ అవసరం లేదని కేసులో ముందుకు ఇక్కడే ఇక చేసిన విచారణతోనే కేసును ముందుకు సాగించాలని నిర్ణయం తీసుకుంటే ఒకలాగా ఉండేది. బట్ ఇప్పుడు కేసును ఇంకా ముందుకు తీసుకెళ్లాలని భావిస్తే దీని వెనక ఇంకా కొన్ని మూలాలు బయటపడే అవకాశం ఉంది. సో అది బ్యాచ్ అందరికీ కూడా మింగుడు పడని అంశంగా మారుద్ది. సో మొత్తానికి కో డెసిషన్ అయితే ఆ కోర్టు చేతిలో ఉంది. బట్ సునీల్ యాదవ్ అనూహ్యంగా సునీల్ యాదవ్ దీన్ని సునీతను సమర్థిస్తూ విచారణ సాగాలి అని పిటిషన్ వేయటం అనేది ఆ వైసీపీ పార్టీకి అయితే మింగుడు పడని అంశము, అలాగే ఊహించని అంశం కూడా. సో మొత్తంగా ఆ వ్యవహారం మట్టికి మరొకసారి కీలక మలుపు తిరుగుతుందనడంలో ఆ సందేహం లేదు. ఏది ఏమైనా వివేకానందరెడ్డి హత్య కేసు అనేది ఇప్పుడప్పుడే ఒక కొలిక్కి వచ్చేటట్టుగా కనపడటం లేదు. ఇప్పటికే అవినాష్ రెడ్డి ఆల్రెడీ నిందితుడిగా ఉండి బెయిల్ మీద బయట ఉన్నటువంటి వ్యక్తి. సో ఆ బెయిల్ను రద్దు చేయాలని కూడా సునీతం ఆల్రెడీ ఇప్పటికే ఆ పోరాటం చేస్తుంది. సో ఆ సందర్భంలోనే సుప్రీంకోర్టు కూడా గతంలో సిబిఐకి నోటీసులు కూడా ఇచ్చింది. సో కేసు ఎక్కడి వరకు వచ్చింది, దీని పరిస్థితి ఏంటి, వాళ్ళు బెయిల్ రద్దు చేయాలంటున్నారు, దీని మీద మీ స్పందన ఏంటంటే ఆల్రెడీ గతంలోనే సుప్రీంకోర్టు కూడా నోటీసులు జారీ చేసిన పరిస్థితి. ఏది ఏమైనా మొత్తంగా అవినాష్ రెడ్డి మెడకు, అవినాష్ రెడ్డి అనుచరుల మెడకు ఈ కేసు అయితే మరింత బలంగా ఉచ్చుగా బిగిసే అవకాశం అయితే కనపడుతుంది. మొత్తంగా ఆ సునీతను సమర్థిస్తూ సునీల్ యాదవ్ ఒక పిటిషన్ వేయటం అనేది ఖచ్చితంగా వివేకానంద రెడ్డి కేసులో సంచలనంగానే చెప్పొచ్చు.